మనం ఇప్పుడు Hyderabad Bijapur నేషనల్ హైవే మీద ఉన్నాం. ఈ ఈ సంఘటన జరిగినటువంటి స్థలం దాదాపు ఇరవై కిలోమీటర్ల దాకా ఉంది చేవెళ్ళ నుంచి. కంకరతో ఉన్నటువంటి ఒక లారీ, telangana రోడ్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన రవాణా రోడ్ రవాణాకు సంబంధించినటువంటి బస్సు రెండు కూడా ఎదురెదురుగా రావడంతో ఈ యాక్సిడెంట్ జరిగినటువంటి విషయం యాక్సిడెంట్ జరిగింది. ఇది పొద్దున్నే ఐదున్నర ప్రాంతంలో జరిగినటువంటి విషయం జరిగింది. ఈ సంఘటనలో దాదాపు పంతొమ్మిది మంది దాకా ఇరవై మంది దాకా యాక్సిడెంట్లో చనిపోయి ఆన్ the spot చనిపోయారు. తర్వాత ఇంకో నలుగురు దాకా చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇందులో పది మంది దాకా ఐడెంటిఫై చేశారు. మిగతా వాళ్ళని ఇంకా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈ యాక్సిడెంట్లో మొత్తంగా బస్సుకు సంబంధించిన డ్రైవర్ కానీ అటు లారీకి సంబంధించిన డ్రైవర్ కానీ ఇద్దరు చనిపోవడం జరిగింది. ఇక బస్ కండక్టర్ అయితే ఇప్పుడు తను స్పృహ రాలేదు. తన స్పృహ వచ్చిన తర్వాత బస్సుకు సంబంధించిన యాక్సిడెంట్ ఎందుకు జరిగింది ఏమైనటువంటి విషయాన్ని మరింత స్పష్టంగా చెప్పగలుగుతామనేటువంటి విషయాన్ని కమిషనర్ సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మోహంతి గారు చెప్పారు మీడియాతో మాట్లాడుతూ. ఈ యాక్సిడెంట్ ఇంకా ఎందుకు జరిగింది అనేటటువంటి విషయాలు మరింత స్పష్టంగా చెప్ప వివరణ అడిగిన రిపోర్టర్లకి యాక్సిడెంట్ జరగడానికి వివిధ కారణాలు ఉంటాయి. ఒకటి రోడ్డు స్ట్రెచ్, దీంతో పాటు పాట్ హోల్స్ కానీ లేకపోతే ఇతర కారణాలు కూడా ఉంటాయి. డ్రైవరు యొక్క నిర్లక్ష్యం కానీ లేకపోతే అతను అలసిపోయినటువంటి నిద్రలేమి వాళ్ళకు కావచ్చు. ఏదైనా ఏదేమైనా ఇవన్నీ కూడా మేము విచారణలో తెలుసుకొని విచారణ చేసి ఖచ్చితంగా ఇలాంటి యాక్సిడెంట్లు మరిన్ని ఎక్కువ జరగకుండా సరైన చర్యలు తీసుకుంటాం అనేటువంటి విషయాన్ని అయితే ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ యాక్సిడెంట్ తీవ్రత అయితే ఈరోజు ఇక్కడ ఎంత తీవ్రంగా ఉందనేటువంటి విషయాన్ని మొత్తం సీట్లు మొత్తం అంతా కూడా విరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం అసలు బస్సు రూపురేఖలు లేకుండా పోయాయి చూడండి. దీన్ని చూస్తేనే మనకు అసలు ఎట్లాంటి పరిస్థితి ఉందనేది, రోడ్డు కూడా మనం చూస్తే ఎంత ఎగుడు దిగుడుగా ఉందనేటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. పూర్తిగా అటువైపు బాగా ఎత్తుగా ఉంది, ఇటువైపు తగ్గుంది. ఒక బస్సు ఏదైనాటువంటి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి దా ఒక దాటుకొని ఒకదాన్ని ఒకటి పక్కకు వెళ్ళాలన్నా ఖచ్చితంగా ఇక్కడ తీవ్రమైనటువంటి సమస్య అయితే ఉంది. ఆ యాక్సిడెంట్ స్పాట్ కాబట్టే యాక్సిడెంట్ జరిగింది. ఒక ఎక్కువగా ఈ యాక్సిడెంట్ స్పాట్లో ఈ రోడ్లో ట్రాఫిక్ పెరిగింది. యాక్సిడెంట్లు ఖచ్చితంగా బనియన్ యొక్క చెట్లు ఉండడం వల్లే జరుగుతుంది అనేటటువంటి వాదన తీసుకొచ్చి తద్వారా దాన్ని వాటిని కొట్టేయాలి, వాటిని తీసేసి వెడల్పు చేయాల్సిన అవసరం ఉంది. అలా వెడల్పు చేయడం ద్వారా యాక్సిడెంట్లు తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని రెగ్యులర్గా చెప్తూ ఉంటారు. అయితే ఈ యాక్సిడెంట్ జరగడానికి ఆ చెట్లు రోడ్డు వెడల్పు మాత్రమే కాకుండా ఉన్నటువంటి రోడ్డు స్ట్రెచ్ను కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని మన అధికారులు అధిక ప్రభుత్వాలు గ్రహిస్తాయని చెప్పి ఆశిద్దాం. ఇక్కడికి ఇప్పుడు రాష్ట్ర మంత్రులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఏం చెప్తారో మీడియాతో అవి కూడా చూద్దాం.
టిప్పరు కంకర్తో వస్తూ ఉన్న టిప్పర్ ఢీకొనుటతో మరి ఈ దుర్ఘటన జరిగింది. చాలా బాధాకరం, దురదృష్టకరం. ఒక విషాద ఘటన జరగటం మరి యావత్ ప్రభుత్వం మరి దిగ్భ్రాంతితో ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఈ విషయం దృష్టికి రాగానే వెను వెంటనే సంఘటన జరిగిన కొద్ది నిమిషాల్లోనే యావత్ పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి, జిల్లాకు సంబంధించిన యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి సహాయక చర్యలు వెంటనే చేపట్టాలని ఆదేశించడం జరిగింది.
దెబ్బకు దెబ్బకు మీద మంది ఉన్నారు, దెబ్బకు దెబ్బకు దెబ్బకన్నా.
తొందరగా పోలీసు యంత్రాంగము, ఎక్కడున్న రెవెన్యూ యంత్రాంగం వచ్చి మరి సంఘటన జరిగిన మరి బస్సులో ఉన్న ప్రయాణికులను కాపాడాలనే ఉద్దేశంతోనే అన్ని చర్యలు చేపట్టడం జరిగింది.
కూర్చొని ఉన్నారా?
మరి జరిగిన వెంటనే పంతొమ్మిది మంది చనిపోవటం, ఇరవై ఆరు మందికి గాయాలు తగిలి ఈరోజు పిఎం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. గ్రీన్ ట్రిబ్యునల్కి సంబంధించిన అంశం వచ్చినప్పుడు పనులు మొదలు పెట్టలేకపోయినాం. చాలా కష్టపడి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో నేరుగా ముఖ్యమంత్రి గారే స్వయానా దీంట్లో ట్రిబ్యునల్కు సంబంధించి మరి సాంకేతిక పరమైన అంశాలు ట్రిబ్యునల్ ఏవైతే లేవనెత్తిందో దాన్ని పరిష్కారం చేయాలి. ట్రిబ్యునల్లో వాద్యం వేసిన వారితో కూడా మాట్లాడి ఈ రోడ్డు అవసరము, చాలా ముఖ్యమైన రోడ్డు, ట్రాఫిక్ డెన్సిటీ ఎక్కువ ఉన్న రోడ్డు, దీని పరంగా మీరు అందరూ కూడా ఆలోచన చేయండి అని మరి ఇక్కడ ఉన్న చేవెళ్ళ శాసనసభ్యులు, అదేవిధంగా మా పరిగి శాసనసభ్యులు మరి రామ్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకించి అనేక సందర్భాల్లో మీటింగ్లు ఏర్పాటు చేసుకొని ఎవరైతే వాద్యం వేశారో గ్రీన్ ట్రిబ్యునల్లో వారితోని సంప్రదింపులు చేసి ఇది ముఖ్యమైన రోడ్డు అని దీనికి సంబంధించిన ప్రాముఖ్యతను గుర్తించండి, ఇబ్బందికరంగా ఉందని ప్రభుత్వ ఉన్నాం కానీ గ్రీన్ ట్రిబ్యునల్లో ఉన్న తరుణంలో మరి మొన్ననే చాలా వరకు మేము దాదాపు సంవత్సరం పూర్తా దీని వెనకాల ఉంటే ముప్పై ఒక్క తారీఖు నిన్నగాక మొన్న రెండు రోజుల క్రితం గ్రీన్ ట్రిబ్యునల్ పరంగా స్టే వెకేట్ చేసుకోవటం జరిగింది.
ఆగనా.
థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ నాడు చేవెళ్ళ ఎమ్మెల్యే గారు, పరిగి ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి వెను వెంటనే పనులను కూడా మొదలుపెట్టినాం. సో దీనికి అలసత్వం వహించింది ఎవరు? కేంద్రంలో ఉన్న వారి పార్టీ, ఆ పది సంవత్సరాలు రాష్ట్రంలో ఉన్న వారి పార్టీ. ఇప్పుడు నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలే. ఇప్పుడు మా కర్తవ్యం, మొదటి కర్తవ్యం క్షతగాత్రులైన మొత్తం మీ మిగతా ప్యాసింజర్స్ని ఏ విధంగా వారికి వైద్య చికిత్సను అందించాలి. ఇంకోటి, చనిపోయిన కుటుంబ సభ్యులకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం అండగానే ధైర్యం ఇవ్వడానికి నేను, మా పొన్నం ప్రభాకర్ గారు, దామోదర్ రాజనరసింహ గారు, మా ఎమ్మెల్యేలు అందరం కూడా ఇక్కడ ఉన్నాం.